సిసిఐ కొనుగోలు కేంద్రంలో పత్తి అమ్ముకోవడానికి రైతులు పడుతున్న ఇబ్బందులను తొలగించాలని కోరుతూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఆర్డీఓకు బీఆర్ఎస్ నాయకులు వినతి పత్రం సమర్పించారు. కొనుగోలు కేంద్రంలో ఆన్లైన్ సమస్యలతో ఇప్పటి వరకు రెండు వేల క్వింటాల పత్తి మాత్రమే కొనుగోలు చేయడం జరిగిందన్నారు. ఆన్లైన్ సమస్యలతో రైతులను తిప్పి పంపించడం వల్ల బయట దళారులకు తక్కువ ధరకు అమ్ముకుని నష్టపోవాల్సి వస్తుందన్నారు. అలాగే వ్యవసాయ అధికారులు పత్తి పంట సర్వే సరిగా చేయకపోవడంతో రైతులు పత్తి పంటను అమ్ముకోవడంలో ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఎకరానికి ఏడు క్వింటాల కొనుగోలు చేసే నిబంధనను సడలించి ఎకరానికి పది నుంచి పన్నెండు క్వింటాల పత్తిని కొనుగోలు చేస్తే రైతులకు మేలు జరుగుతుందన్నారు.
ప్రభుత్వం సిసిఐ వాళ్ళు అనేక కొరులు పెట్టడం వల్ల పత్తి రైతులు అమ్ముకోవడం కోసం బాగా ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి ఈ రోజున బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో హుస్నాబాద్ ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. పేరుకే సిసిఐ కొనుగోలు కేంద్రం పెట్టడం తప్ప అసలు కొనుగోలు అనేది దాదాపు నెల రోజులు అవుతుంది. ఒక రెండు వేల క్వింటలు మాత్రమే కొనుగోలు జరిగింది ఒక మిల్లులో. అదేవిధంగా ఆన్లైన్ లేదని చెప్పేసి రైతులను తిప్పిపంపడం వల్ల వాళ్ళ అవసరాల కోసం ప్రైవేటు వ్యాపారుల దగ్గర పోవడం వల్ల తక్కువ ధరకు పెట్టడం జరిగింది. క్వింటాలకు ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు ఉంటే కనీసం నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు కూడా పెట్టలేని పరిస్థితి ఉన్నది. అదేవిధంగా అప్పుడు పత్తి పంట వేసినప్పుడు వ్యవసాయ శాఖ అధికారులు కూడా పూర్తి స్థాయిలో పంట నమోదు చేయడం వల్ల ఇప్పుడు ఇబ్బంది జరుగుతుంది. అందులో ఎకరానికి ఏడు క్వింటాలు మాత్రమే తీసుకుంటామని చెప్పేసి సిసిఐ కొనుగోలు సిసిఐ వాళ్ళు చెప్పడం వల్ల ఎకరానికి కనీసం పది పన్నెండు క్వింటాలు కొనుగోలు చేస్తే కొంత ఇబ్బంది లేకుండా ఉంటుంది. దానివల్ల కూడా ఇబ్బంది జరుగుతుంది. అందుకోసమే ఈ రోజున మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, పత్తి రైతులకు అమ్ముకోవడం విధంగా ప్రభుత్వ నిబంధనలు ఉండాలని చెప్పి కోరుకుంటుంది. గతంలో కూడా ప్రభుత్వం సిసిఐ వాళ్ళు ఆదేశించ సిసిఐకి ఆదేశించినా కూడా సిసిఐ వాళ్ళు ఎక్కువ మొత్తంలో కొనుగోలు చేసి రైతులకు కూడా పూర్తిగా నష్టం జరిగింది. కాబట్టి ఏదైతే ఈ ఈ ప్రభుత్వాలు ప్రభుత్వ కొనుగోళ్ల ద్వారా అమ్ముకుంటే న్యాయం జరుగుతుందని చెప్పి చెప్పారు కాబట్టి అదేవిధంగా రైతులకు కూడా అమ్ముకునే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.